ఏమైందో తెలియదు కానీ కన్నడ పరిశ్రమకు మాత్రం ఏదో దిష్టి భయంకరంగా తగిలినట్టుంది. గత కొన్నేళ్లుగా కన్నడ నటులు వరుసగా మరణిస్తూ వస్తున్నారు. అది సూపర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ అవ్వచ్చు, చిన్న నటీనటులు అవ్వచ్చు, ఎవరైనా కానీ గత 3-4 సంవత్సరాలుగా కన్నడ ఇండస్ట్రీలో చాలా మంది నటులు అర్ధాంతరంగా కన్నుమూశారు. తాజాగా మరొక ప్రముఖ నటుడు హఠాన్ మరణం చెందాడు. KGF movie villain Dinesh Mangaluru కన్నుమూశారు. ఆయన వయసు 55 సంవత్సరాలు. యష్ హీరోగా నటించిన KGF సినిమాలో బాంబే డాన్ పాత్రలో నటించాడు దినేష్. కనిపించేది కాసేపైనా కూడా ఆయనను బాగా గుర్తుపెట్టుకున్నారు ఆడియన్స్. ఆ పాత్ర అంత బాగా క్లిక్ అయింది. ఆగస్ట్ 25న ఉదయం కర్ణాటకలోని కుందాపురలోని కోటేశ్వర్ సర్జన్ ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు దినేష్ మంగళూరు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు ఈయన. ఇటీవల ఓ సినిమా షూటింగ్ టైంలో అస్వస్థతకు గురికాగా చికిత్స నిమిత్తం బెంగళూరు తీసుకొచ్చారు. ఆ తర్వాత మళ్లీ కోలుకొని షూటింగ్ చేశాడు. అయితే తరచూ అనారోగ్యం పాలవుతూ ఉండడంతో కుందాపురలోనే ఒక అద్దె ఇంట్లో ఉంటున్నాడు. ఈ క్రమంలోనే ఆరోగ్యం బాగా క్షీణించడంతో స్నేహితులు వెంటనే సమీప కోటేశ్వర్ సర్జన్ ఆసుపత్రికి తరలించారు. అక్కడే ఆయన చికిత్స పొందుతూ మరణించారు. యష్ KGF సినిమాలో పోషించిన బాంబే డాన్ షెట్టి పాత్ర దినేష్ కు నటుడిగా మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ఆ తర్వాత ఆయనకు చాలా సినిమాల ఆఫర్స్ వచ్చాయి. కేవలం నటుడిగానే కాకుండా దినేష్ పలు చిత్రాలకు ఆర్ట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. టెక్నీషియన్గా కూడా కన్నడ ఇండస్ట్రీలో దినేష్ మంగళూరుకు మంచి పేరుంది. వీర మాటకారి, చంద్రముఖి, ప్రాణసఖి, రాక్షస లాంటి చిత్రాలకు ఆర్ట్ డైరెక్టర్గా పనిచేసి గుర్తింపు పొందారు. దినేష్ అకాల మృతికి కన్నడ సినీ పరిశ్రమ సంతాపం వ్యక్తం చేసింది. ఆయన పార్థివ దేహాన్ని ఫ్యాన్స్ సందర్శనార్థం కుందాపూర్ నుంచి బెంగళూరుకు పంపించనున్నారు.